మనకు మాట ద్వారా ఈ 10 రోజులు ఒక తపస్సులాగా చెయ్యండి. నేను నా మాటతో ఎవరిని తూలనాడను, నా మాటతో ఎవరిని ఇబ్బంది పెట్టను. ప్రత్యేకించి మీ చేతులతో పూజ చేస్తున్నారు కాబట్టి, మీ ఇంట్లో కావచ్చు, ఇక్కడ కావచ్చు, మీరు చూడండి 10 రోజుల తర్వాత మీ మాటకి ఎలాంటి శక్తి వస్తుందంటే మీరు ఏదైనా ఒకటి అంటే అయిపోతుంది. అది యథార్థం. ఇది నేను సొంతంగా అనుభవించి చెప్పేది. ఈ 10 రోజులు మీరు ఒక దీక్ష చేసి, సపోజ్ మీ ఇంట్లో మీ అమ్మాయి ఉంది, పెళ్ళి కావట్లేదు అనుకోండి, మీకే అది స్వానుభవం అవుతుంది. 10 రోజులు ఇక్కడ కూర్చుని దీక్ష చేసి, 10 రోజులు ఇక్కడ పెట్టే ప్రసాదం తీసుకుని, మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఏదైనా పలహారం మీరు ఉండలేకపోతే పలహారం తీసుకుని, లేదు ఉండగలిగితే పండ్లు పాలు తీసుకుని, ఏదైనా ఆరోగ్య పరిస్థితి ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందికరంగా ఉంటే మాత్రం ఉపవాసం చేయొద్దు. ఎందుకంటే ఆరోగ్యం ముందు బాగుంటే మిగతావన్నిటిని ఆలోచించవచ్చు. కాబట్టి పలహారం తీసుకోండి, ఏదన్నా టిఫిన్ లాగా, అందులో ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, మసాలాలు వాడకుండా సాత్వికమైన పలహారం తీసుకోండి. మళ్ళీ మధ్యాహ్నం ఇక్కడ మీకు మహాప్రసాదం ఉంటుంది. ఉదయం కూడా మీరు ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు ఉండలేకపోతే ఏదన్నా సాత్వికంగా ఏదన్నా పలహారం తీసుకోవచ్చు. ఈ 10 రోజులు ఆహార నియమాన్ని అలా పాటించి మీరు ఈ 10 రోజులు అమ్మవారి యొక్క నామాన్ని మనస్సులో అలా స్మరిస్తూ, ఈ 10 రోజులు మీ నోటితో ఎవ్వరిని ఏమీ అనకుండా ఒక దీక్షలా చేయండి. 11వ రోజు మన దీక్ష పూర్తయిన తర్వాత నా కూతురికి పెళ్ళి కావాలి అని అమ్మవారి దగ్గర మీరు అనండి, ఆవిడ చేస్తుంది ఆ పని. లేదు నా కొడుకు ఒంట్లో బాగలేదు, లేదా ఉద్యోగం రాలేదు, ఏ సంకల్పం ఉంటే మీలో కోరికలా కాకుండా అదేదో నువ్వు చేసేయమ్మా అని మనం అడుక్కో అక్కర్లే. అమ్మ దగ్గర మనం అడుక్కోవడం ఏంటి? నేను ఎప్పుడు అడుక్కోను అమ్మని, నాకు నువ్వు చెయ్యి అంటాను, ఇది నీకోసరం చేస్తున్నావు, నువ్వు చెయ్యి అంటాను. అలాగనే మనం అమ్మకి అత్యంత ఆత్మీయతతో, ఎంత ప్రేమగా, ఎంత భక్తితో మనం ఇక్కడ కూర్చుని ఆరాధన చేస్తే ఈ 10 రోజులు మీ మాటతో ఒక దీక్షలా చేయగలిగితే ఆ మాట ఒక గొప్ప మంత్రమైపోతుంది. మనకు పాట ఉండేది, మాటే మంత్రము అని. అయ్యే పాట బాగా రాశారు, అది మంచి పాట. మాట ఎలా మంత్రమవుతుందనంటే, మనం ఊత మాట మాట్లాడితే లేకపోతే పొల్లు మాట మాట్లాడితే అది కేవలం మాట. అదే మాటని మనం కనుక విలువని గుర్తించి దాన్ని ప్రయోగం చేస్తే ఆ మాట మంత్రమవుతుంది.